హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ అనేది ఆన్లో అయితే ఉంచుకోండి. అప్పుడే మన ఛానల్లో పోస్ట్ చేసినటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. చాలా వారాల తర్వాత అయితే మనం నల్లపాడు కోడిపుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. సంక్రాంతి దగ్గర పడటంతో చాలా ఎక్కువ కోడిపుంజులను అయితే మార్కెట్కి తీసుకొని అయితే వస్తున్నారు. అదేవిధంగా వాటి యొక్క ధరలు అనేవి కూడా ఆ విధంగానే ఉన్నాయి. పట్టాపుంజులు కూడా అయితే తీసుకొని వస్తున్నారు. అవి సంక్రాంతికి చాలా పర్ఫెక్ట్గా రెడీ అవుతాయని కూడా ఇక్కడ వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు కూడా మీ దగ్గర ఉన్నటువంటి కోడి పుంజుల్ని అమ్మాలి అనుకున్నట్లయితే నల్లపాడు మార్కెట్కి అయితే తీసుకొని రావచ్చు. ఈ నల్లపాడు మార్కెట్ అనేది ప్రతి శుక్రవారం కూడా జరుగుతూ ఉంటుంది. మనకి గుంటూరు సిటీ పక్కనే ఉన్నటువంటి నల్లపాడులో గొర్రెల సంత ఎక్కడైతే జరుగుతుందో దానికి ఒక 200 మీటర్స్ ముందు అయితే ఈ కోడిపుంజుల మార్కెట్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడికి మీ కోడిపుంజుల్ని తీసుకొచ్చి అమ్ముకోవచ్చు. అదేవిధంగా మీకు కావాల్సిన కోడిపుంజులను అయితే కొనుక్కోవచ్చు. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని అయితే లైక్ చేసి కామెంట్ అయితే తెలియచేయండి. అప్పుడే ఇంకొంచెం బెటర్గా చేయడానికి అయితే ఉంటుంది అవకాశం.
ఇక్కడైతే మార్కెట్లోకి టూ టాప్ క్వాలిటీ కలిగినటువంటి కోడి డాగన్ అయితే బ్రదర్ తీసుకొని వచ్చారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు క్వాలిటీ అయితే. దీని హైట్ వచ్చేసి 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు. చూపులకైతే కోడిపుంజు చాలా బాగుంది, చూడండి క్వాలిటీ. దీని వయసు వచ్చేసి బ్రదర్ అయితే సంవత్సరం పైన అయితే చెప్తున్నారు. దీని ధర అయితే మార్కెట్లో మనకి 15,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలో తగ్గింపు అనేది అయితే ఉంటుంది. బ్రదర్ని మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ కోడిపుంజు కూడా బ్రదర్ అయితే తీసుకొని వచ్చారు. దీని హైటు 23 పైన అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు. క్వాలిటీ అయితే మీరే చూసుకోవచ్చు. దీని ధర కూడా బ్రదర్ అయితే మనకి 15,000 రూపాయలుగా అయితే చెప్పారు. ఈ ధరలో తగ్గింపు అయితే ఉంటుంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి నల్లకట్టు రసంగా అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా టూ టాప్ క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజుగానే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి మార్కెట్లో 20,000 రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది.
అన్న నంబర్ చెప్పండి అన్న.
970 10 970 88.
970 10 970 88. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ కోడిపుంజులే కాకుండా మరికొన్ని కోడిపుంజులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. మీరైతే కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా బ్రదర్ అయితే ఇక్కడ మరి ఒక 2 పట్టా పుంజులు కూడా తీసుకొచ్చారు. నంబర్ ఎవరైతే ఇచ్చారో మనకి ఆ బ్రదర్ అయితే ఈ రెండింటిని కూడా తీసుకొని వచ్చారు. వీటిని కూడా చూసుకోవచ్చు. ఇవి రెండు కూడా పట్టా పుంజు పిల్లలు. వీటి ధర వచ్చేసి జత 5,000 రూపాయలకి అయితే చెప్పారు. బ్రదర్ అయితే ఇక్కడ ఒక 2 టాప్ క్వాలిటీ కలిగినటువంటి పాలా బ్రాస్ పుంజుని అయితే తీసుకొని వచ్చారు సేల్కి. దీని హైట్ అనేది 24 దగ్గరగా అయితే ఉంటుంది. 3.5 నుంచి 4 కేజీల వరకు బరువు ఉంటుంది. అన్న దీని వయసు ఎంత అన్న?
సంవత్సరం 16 నెలలు.
16 నెలలు వయసు కలిగినటువంటి కోడి పుంజుగా అయితే చెప్పారు. ధర ఎంత చెప్పారన్న?
20,000.
20,000. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు?
19 అయితే ఇస్తాం.
19,000కి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. నంబర్ ఏమన్నా ఇస్తారన్న?
87900 900 75 613.
8790075613. ఇది బ్రదర్ యొక్క నంబరు. కోడిపుంజు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. బ్రదర్ అయితే ఇక్కడికి మంచి క్వాలిటీ కలిగినటువంటి మెటవాటం పెట్టలను అయితే తీసుకొని వచ్చారు. బ్రదర్ని వీటి యొక్క వివరాలు అయితే అడిగి తెలుసుకుందాము. అన్న ఈ సీత్వా పెట్ట ఎంత అన్న వయసు?
వయసు 6 నెలలు అండి.
6 నెలలు. బరువు ఎంత ఉంటుందన్న?
బరువు 1 కేజీన్నర ఉంటుంది.
కేజీన్నర ఉంటుంది. ధర అని చెప్పారన్నా?
1500 అండి.
1500. ఈ కాకి పెట్టన్నా
కాకి పెట్ట వచ్చి సంవత్సరంన్నర కోడి పిల్ల.
వయసు ఎంత? సంవత్సరంన్నర. ఇప్పటి వరకు ఎగ్స్ పెట్టిందా?
అవును, పెట్టిందండి 2 సార్లు.
2 సార్లు పెట్టింది.
ఇప్పుడు మూడోసారి రావాలి.
ఆహా. దీని ధర అని చెప్పారన్నా?
3,500 అండి.
3,500. ఈ పెట్టన్నా?
ఈ కాకి పెట్ట ఈ రెండు అన్నదమ్ము, ఇది కుంపట్లో ఈ రెండు.
ఈ రెండు పెట్టలు కూడా కనిపించేవి ఒక కుంపట్లోగా. ఓకే. వీటి వయసులు ఎంతన్నా?
ఈ వయసు దగ్గర దగ్గర 11 నెలలు ఉంటాయి.
11 నెలలు వయసు కలిగినవి.
ఇంతవరకు గుడ్డు రాలే, వస్తాయి.
ఆహా, ఇంకా కన్ను పెట్టలే, ఇంకా గుడ్లు అయితే పెట్టలేదు.
అవును అవును.
ఈ రెండింటి ధర అని చెప్పారన్నా?
5,000 చెప్తున్నాను జత.
జత 5,000. ఆ పెట్టన్నా డాగ పెట్ట, అది కెక్కిరాయి పెట్ట.
చక్కెర అయిపోతుంది. 13 నెలలు ఉంటాయి.
13 నెలలు వయసు కలిగినటువంటి కెక్కిరాయి పెట్ట. ఎగ్స్ పెట్టిందన్నా ఇప్పటి వరకు?
పెట్టిందండి, 3 సార్లు పెట్టింది.
3 సార్లు పెట్టింది. నాలుగోసారి పెట్టడానికి రెడీగా ఉంది.
రావాలి. అవును.
దాని ధర ఎంత చెప్పారన్నా?
దాన్ని అయితే 1100 అయితే ఇస్తాను.
ఓకే, 2,500కి అయితే ఆ పెట్టని ఇస్తారు.
అవును.
మీ నంబరు ఏమన్నా చెప్తారన్నా?
ఇవి కూడా మనవి.
ఆహా, ఈ రెండు కూడా మీవే. ఇది పట్టాపుంజి బిల్ల అన్నా? ఇది పెరుగు పట్టాపుంజి బిల్ల.
ఇది పెరుగు అండి. అవునండి.
ఆహా, వయసు ఎంత ఉంటుందన్నా?
వయసు ఒక 7 నెలలు ఉంటుంది.
7 నెలల వయసు. ధర అని చెప్పారు?
దాదాపు 4-5 వేలు అయితే ఇస్తాను.
5,000 అయితే ఇస్తారు. ఈ పెట్టన్నా?
ఈ పెట్ట కనిపెట్టండి, 7 నెలలు ఉంటుంది దీనికి కూడా.
ఇది కన్నెపెట్టె, 7 నెలల వయసు ఉన్నటువంటి కన్నెపెట్టె. దీని ధర అని చెప్పారన్నా?
దీని 1500 అయితే ఇస్తాను.
1,500 అయితే ఇస్తారు. ఓకే, నంబర్ చెప్తారన్నా?
9133 99 0 229.
9133 99 0 229. ఇది బ్రదర్ యొక్క నంబరు. ఈ పెట్టెలు కానీ ఆ పెరుగు పుంజుపిల్ల కానీ కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు.
ఇక్కడ వచ్చేసి బ్రదర్ అయితే మంచి అబ్రాసు పెట్టమారి పుంజునైతే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరం లోపు వయసు కలిగినటువంటి పట్టా పుంజు పిల్లగానే అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర అయితే 5,000గా చెప్పారు. ఫైనల్గా 4,500 రూపాయలకైతే ఇస్తానని చెప్పడం జరిగింది. అయితే బ్రదర్ అయితే పసుమగల సీతువ పుంజునైతే తీసుకొని వచ్చారు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. తెల్ల కన్ను తెల్ల కాళ్ళు కలిగినటువంటి కోడి పుంజు. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. మంచి క్వాలిటీ కలిగినటువంటి పుంజు పిల్ల. బ్రదర్ మార్కెట్కి అయితే మొత్తం 11 కోడి పుంజులను అయితే తీసుకొచ్చారంట. నేను వచ్చే టైంకే 8 కోడి పుంజులు అయితే అమ్మేశారు. బ్రదర్ దగ్గర ఎప్పుడు టాప్ క్వాలిటీ కోడి పుంజులు అయితే అవైలబుల్గా ఉంటాయి. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 15,000 రూపాయలకి అయితే చెప్పారు. సంక్రాంతికి అయితే ఇంకా చాలా మంచిగా రెడీ అవుతుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. ఈ 15,000 రూపాయల ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు. అలాగే ఇప్పుడు చూస్తున్న ఈ రసంగి పుంజు కూడా బ్రదర్ అయితే తీసుకొని వచ్చారు. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడి పుంజు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజు, మంచి టాప్ క్వాలిటీ కోడిపుంజు. ఇది కూడా సంక్రాంతికి అయితే ఫుల్ కండిషన్లో వస్తుందని అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి 10,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ కెక్కెరాయి పుంజును కూడా బ్రదర్ అయితే తీసుకొని వచ్చారు. బ్రదర్ తెచ్చిన 11 పుంజుల్లో మిగిలినటువంటి 3 పుంజులు అనమాట ఇవైతే. ఈ పుంజు ధర వచ్చేసి బ్రదర్ మనకి 16,000 రూపాయలకి అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. చూసుకోవచ్చు, పుంజు క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయి బ్రదర్ దగ్గర ఉన్నటువంటి కోడి పుంజులు అయితే. బ్రదర్ యొక్క నంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళైతే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. బ్రదర్ నంబర్ చెప్తావా?
చెప్తాను. 96 422 16 595.
96 422 16 595. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళైతే బ్రదర్కి కాల్ చేయొచ్చు.
పనవలరా.
బ్రదర్ అయితే మార్కెట్కి ఫుల్ రిచ్ వాటం ఉన్నటువంటి కాకిడాగని అయితే తీసుకొని వచ్చారు. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది. చాలా టాప్ క్వాలిటీ కోడి పుంజు ఇదైతే చూసుకోవచ్చు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల పైన బరువు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు వచ్చేసి 2 సంవత్సరాలకైతే చెప్పారు. ప్రస్తుతం కొంత సజ్జలో ఉందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. సంక్రాంతికి అయితే చాలా టాప్ క్వాలిటీలో రెడీ అవుతుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. అన్న దీని ధర అని చెప్పారన్నా? 15,000. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్నా? 11,000కి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది.
బ్రదర్ దగ్గర అయితే ఇట్లాంటి టాప్ క్వాలిటీ కోడి పుంజులు అయితే చాలా ఉన్నాయని అయితే చెప్తున్నారు. బ్రదర్ యొక్క నంబర్ అనేది మీకు అడిగి అయితే చెప్తాను. కావాల్సిన వాళ్ళు బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. అన్న నంబర్ చెప్పండి అన్న.
970.
అన్న 970 40 950 26 ఇది బ్రదర్ యొక్క నంబరు.
970 40 950 26.
బ్రదర్ దగ్గర మరొక కోడి పుంజు కూడా అయితే ఉంది, డాగ పుంజు. దీని ధర అని చెప్పారన్న?
9,000 చెప్పాను.
దీని ధర వచ్చేసి 9,000 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. సంవత్సరంన్నర వయసు ఉండొచ్చు ఈ కోడి పుంజుకి అయితే. ఇది కూడా సంక్రాంతికి చాలా బాగా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు కూడా రెడీ కండిషన్లోనే ఉన్నటువంటి కోడి పుంజు ఇది. ఇప్పుడు ఇక్కడ చూపించబోయే పుంజులన్నీ కూడా ఒకే బ్రదర్ అయితే తీసుకొని వచ్చారు. బ్రదరు మనకి నంబర్ ఇవ్వడానికి అయితే ఇష్టపడలేదు. అదేవిధంగా వీటి యొక్క ధరలు అయితే యూట్యూబ్లో చెప్పడానికి కూడా బ్రదర్ అయితే ఇష్టపడలేదు. కానీ బ్రదర్ అయితే ఇట్లాంటి టాప్ క్వాలిటీ కోడి పుంజులను అయితే ప్రతి వారం కూడా తీసుకొని వస్తారు. ఈ పుంజు వచ్చేసి పసిమిగల సీతువ. దీని హైటు 22 పైన అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. ఫుల్ మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడి పుంజు. దీని ధర అయితే బ్రదర్ అయితే మనకి చెప్పలేదు, కానీ క్వాలిటీ అయితే చూసుకోవచ్చు ఏ విధంగా ఉందనేది. ఇక్కడ బ్రదర్ తీసుకొచ్చినటువంటి కోడి పుంజే కోడి కాకిడాగ. ఇది హైట్ వచ్చేసి ఇది కూడా 23 వరకు అయితే ఉంటుంది. 3.5 నుంచి 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడి పుంజుగా అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని ధర కూడా బ్రదర్ అయితే మనకి చెప్పలేదు, కానీ ఈ టైప్లో ఉన్నటువంటి కోడి పుంజులను అయితే బ్రదర్ తీసుకొస్తూ ఉంటారు. ఇది కూడా పట్టా పుంజు పిల్ల. ఇది కూడా మంచి మెట్టవాటానికి సంబంధించినటువంటి పసిమిగల సీతువా పుంజు పిల్ల. ఇది కూడా దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 2.5 నుంచి 3 కేజీల మధ్యలో బరువు అయితే ఉండొచ్చు. దీని ధర కూడా బ్రదర్ అయితే మనకి చెప్పలేదు. బ్రదర్ అయితే ఇక్కడ మరొక కాకి డ్యాగ్ కూడా అయితే ఉంది. దీని హైట్ వచ్చేసి 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉండొచ్చు. దీని వయసు వచ్చేసి సంవత్సరం లోపు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి అయితే చెప్పలేదు, కానీ ఇట్లాంటి టాప్ క్వాలిటీ కోడి పుంజులు అయితే ప్రతి వారం కూడా తీసుకొని వస్తుంటారు బ్రదర్ అయితే. దాంతోపాటు ఇక్కడ మరొక పసిమిగల సీతువా పుంజు అయితే ఉంది. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ కోడి పుంజులు తీసుకొచ్చినటువంటి బ్రదర్ అయితే మనకి నంబర్ అయితే ఇవ్వలేదు. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నంబర్లు అయితే అడుగుతూ ఉంటారు. కానీ ఈ నల్లపాడు మార్కెట్కి దగ్గరలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే బ్రదర్ దగ్గర అయితే ఇట్లాంటి కోడి పుంజులు అయితే ఉంటాయి. కాబట్టి నెక్స్ట్ వారం అయినా తీసుకోవాలనుకున్న వాళ్ళు అయితే రావచ్చు. ఇందాకలా ఒక బ్రదర్ అయితే 11 కోడి పుంజులను తీసుకొచ్చి అమ్మేశాడని అయితే చెప్పాను కదా, 3 మిగిలినాయని. ఆ బ్రదరే కొన్ని పట్టా పుంజులు కూడా అయితే ఉన్నాయి బ్రదర్ కాడ.
ఈ పుంజురంగు వచ్చేసి మనకి నెమలకైతే చెప్పారు, కాకి నెమలకైతే వస్తుంది. దీని హైట్ 23 పైన అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. ఇది 9 నెలలు వయసు కలిగినటువంటి పట్టాపుంజుగానే అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ 8,000 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. బ్రదర్ నెంబర్ అయితే ఇందాకలు ఇచ్చారు కదా, బ్రదర్కి ఆ నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే వీటిని తీసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడైతే గాజు కక్కెర అయితే బ్రదర్ తీసుకొని వచ్చారు. దీని హైట్ అయితే 22 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. పుంజు సజ్జలో అయితే ఉంది, కానీ సంక్రాంతికి అయితే చాలా మంచి క్వాలిటీలో బాగా తయారవుతుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని ధర వచ్చేసి 6,000 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా బ్రదర్ దగ్గర అయితే మరొక చిన్న కోడిపుంజు కూడా అయితే సేల్కి అయితే ఉంది. దీని హైటు 21 పైన అయితే ఉండొచ్చు. 2.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా 8 నెలలు వయసు కలిగినటువంటి పట్టాపుంజుగానే అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 3,000 రూపాయలకి అయితే చెప్పారు. ఇక్కడైతే మార్కెట్కి బ్రదర్ అయితే ఒక 5 పుంజులను అయితే తీసుకొని వచ్చారు. అన్నీ కూడా రసంగులు అయితే ఉన్నాయి. అన్నీ రసంగులు అయితే ఉన్నాయి బ్రదర్ దగ్గర అయితే చూడొచ్చు కోడి పుంజులను అయితే. కానీ బ్రదర్ అయితే మనకేం చెప్తున్నారైతే నంబర్ అయితే ఇవ్వనని అయితే చెప్పారు. ఎందుకంటే కనీసం నిద్ర కూడా పోనివ్వట్లేదు, ఫోన్ల మీద ఫోన్లు అయితే చేస్తున్నారు, అందుకే ఇవ్వనని అయితే అన్నారు. ఈ పుంజురంగు వచ్చేసి రసంగా అయితే చెప్పారు. 23 వరకు హైట్ అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడి పుంజు. దీని ధర వచ్చేసి 8,000 రూపాయలకి అయితే చెప్పారు. 7,500 రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, కోడి పుంజుని అయితే చూసుకోవచ్చు. దీని రంగు వచ్చేసి మనకి రసంగా అయితే చెప్పారు. 22 వరకు హైట్ అయితే ఉంటుంది. 2.5 నుంచి 3 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా చెప్పారు. మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదరు 6,000 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. సంక్రాంతికి చాలా బాగా రెడీ అవుతుందని కూడా అయితే చెప్తున్నారు. ఈ కాకిడాగను కూడా బ్రదర్ అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరం లోపే ఉంటుందని కూడా చెప్పారు. పట్టాపుంజు వెళ్ళే సంక్రాంతికి అయితే మంచిగా రెడీ అవుతుందని కూడా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదరు 8,000 రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. బ్రదర్ నంబర్ అయితే ఇవ్వలేదు. బ్రదర్ అయితే ఇక్కడ మార్కెట్కి అయితే ఒక ఎర్ర బ్రాస్ని అయితే తీసుకుని వచ్చారు. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజుకి అయితే చెప్పడం జరిగింది. అన్న దీని ధర అని చెప్పారన్న? 6,000. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్న? 5.5కి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు.
నంబర్ తీసుకో.
అదే ఈ బ్రదరే మరొక రసంగి కోడిపుంజును కూడా అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 21 పైన అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజుగానే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర అని చెప్పారన్నా?
7,000.
7,000. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్నా?
6.5.
6.5కి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. బ్రదర్ యొక్క నంబర్ అయితే అడిగి తెలుసుకుందాము. అన్న నంబర్ చెప్పండి అన్న.
8523042222.
8523042222. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు అయితే కాల్ చేయొచ్చు.
అదైనా.
ఇక్కడికి బ్రదర్ అయితే ఒక కక్కిరాయి, నల్ల కక్కిరాయిని అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 22 పైన అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని వయసు వచ్చేసి 2 సంవత్సరాల వరకు అయితే ఉండొచ్చు. అన్న ధర అని చెప్పారన్న?
7.5 చెప్పా అన్న.
7.5 చెప్పారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్న?
6.5 మధ్యలో అవుతుంది.
6.5కి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. మంచి మెటవాటానికి సంబంధించినటువంటి కోడి పుంజుకి అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. అన్న మీ దగ్గర ఇవేనా ఇంకేమన్నా కోడి పుంజులు ఉన్నాయన్న?
ఉన్నాయన్న.
ఇంకా ఉన్నాయా? ఒకవేళ కావాల్సిన వాళ్ళకి మీరు వాట్సాప్ ఏమైనా చేయగలరా? కోళ్ళు నంబర్ ఏమైనా ఇస్తారన్న?
చేయగలను.
చెప్పండి అన్న నంబర్.
6303734765.
6303734765. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. బ్రదర్ అయితే ఇక్కడ మార్కెట్కి అయితే మంచి బిళ్ళకట్టు అబ్రాస్ని అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 22 పైన అయితే ఉంటుంది. 3.5 నుంచి 4 కేజీల మధ్యలో బరువు అయితే ఉంటుంది. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నరగా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. పుంజు క్వాలిటీ అయితే బాగుంది. కొంచెం సజ్జలో ఉన్నట్లుగా అయితే ఉంది కోడి పుంజు. సంక్రాంతికి అయితే చాలా టాప్ క్వాలిటీలో అయితే రెడీ అవుతుంది. అన్న ధర అని చెప్పారన్న?
10,000 చెబుతున్నా, ఫైనల్ 8కి అయితే.
దీని ధర వచ్చేసి 10,000 రూపాయలకి అయితే చెప్పారు. 8,000 రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అన్న మీ దగ్గర ఇవేనా ఇంకేమన్నా ఉన్నాయన్న?
ఇంకా ఉన్నాయి కోళ్ళు
ఇంకా ఉన్నాయా? ఒకవేళ మీ నంబరు ఇస్తారా?
ఉన్నాయి.
కావాల్సిన వాళ్ళు ఎవరైనా కాల్ చేస్తారు. ఓకే, నంబర్ చెప్పండి అన్న.
6301219095.
6301219095. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు అయితే బ్రదర్కి కాల్ చేయొచ్చు. మనకి నల్లపాడు మార్కెట్కి అయితే రెగ్యులర్గా బాబాయ్ అయితే వస్తుంటారు. ఆ బాబాయ్ అయితే ఈ కోడి పుంజులన్నీ కూడా తీసుకొచ్చారు. ఇప్పటి నుంచి చూపించే పుంజులు మొత్తం ఒక 6 పుంజులు అయితే ఉంటాయి. బాబాయ్ తీసుకొని వచ్చారు. పుంజు రంగు వచ్చేసి మనకి కోడి రసంగా అయితే చెప్పారు. టాప్ క్వాలిటీ బ్రీడర్గా అయితే బాబాయ్ చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 4 నుంచి 5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు.
ఎంత చెప్పారు?
దీని ధర వచ్చేసి బాబాయ్ మనకి 16,000 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది.
ఈ కోడిపుంజు వచ్చేసి మనకి బాబాయ్ అయితే తెల్ల నెమలిగా అయితే చెప్తున్నారు. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా చెప్తున్నారు. సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజు, పుంజు సజ్జులో అయితే ఉంది. దీని ధర కూడా బాబాయ్ అయితే మనకి 16,000 రూపాయలు చెప్పడం అయితే జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ నెమల్ని కూడా బాబాయ్ అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ కూడా 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. కోడిపుంజు క్వాలిటీలు అయితే చూసుకోవచ్చు. బాబాయ్ దగ్గర చాలా ట్రస్టెడ్ అనమాట. ఇక్కడ బాబాయ్ దగ్గర తీసుకెళ్ళినటువంటి కోడిపుంజులు అయితే అన్నీ కూడా చాలా మంచి ప్రతిభని కనబరిచాయని అయితే చెప్తుంటారు ఇక్కడ వాళ్ళైతే. దీని ధర కూడా బాబాయ్ అయితే 16,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి తెల్లకక్కర అయితే బాబాయ్ చెప్పడం జరిగింది. దీని హైట్ కూడా 22 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉండొచ్చు. 3 కేజీలు అయితే ఉండొచ్చు ఇదైతే. దీని వయసు వచ్చేసి బాబాయ్ సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. దీని ధర కూడా బాబాయ్ అయితే మనకి 16,000 రూపాయలుగానే అయితే చెప్తున్నారు. ఈ పుంజును కూడా బాబాయ్ అయితే తీసుకొని వచ్చారు. దీని రంగు వచ్చేసి కోడి డాగ్ అయితే చెప్పడం జరిగింది. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 2.5 సంవత్సరాల వరకు వయసు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. బ్రీడర్గా బాగుంటుందని కూడా బాబాయ్ అయితే చెప్తున్నారు. దీని ధర కూడా బాబాయ్ అయితే 16,000 రూపాయలుగానే చెప్పడం జరిగింది. బాబాయ్ దగ్గర నేను చాలా రోజుల నుంచి అయితే చూస్తుంటాను. 16,000 రూపాయలు అనేది ఫిక్స్డ్ ధరగా అయితే ఉంటుంది. కానీ ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ కోడి పుంజును కూడా అయితే బాబాయ్ తీసుకొని రావడం అయితే జరిగింది. దీని హైట్ వచ్చేసి 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. 2 సంవత్సరాల వరకు వయసు ఉంటుందని కూడా బాబాయ్ అయితే చెప్పడం జరిగింది. రెడీ కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. దీని ధర వచ్చేసి బాబాయ్ మనకి 16,000 రూపాయలుగానే అయితే చెప్పడం జరిగింది. బాబాయ్ యొక్క నంబర్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బాబాయ్కి అయితే కాల్ చేయొచ్చు. బాబాయ్ యొక్క నంబర్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బాబాయ్కి అయితే కాల్ చేయొచ్చు. బాబాయ్ నంబర్ వచ్చేసి 7386132179. ఇది బాబాయ్ యొక్క నంబరు. బాబాయ్కి అయితే కాల్ చేయండి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే. చూస్తున్న రెండు పెట్టలు కూడా full double body top quality పెట్టలుగా అయితే చెప్పడం జరిగింది. వీటి హైట్లు అనేవి 20 వరకు అయితే ఉంటాయి. ఒక్కొక్క పెట్ట వచ్చేసి 3.5 కేజీల వరకు బరువు కూడా ఉంటుంది. వీటి ధర వచ్చేసి జత 11,000 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. మంచి టాప్ క్వాలిటీ పెట్టలు ఇవైతే. ఇక్కడైతే మరొక పట్ట సీతువ పుంజు కూడా అయితే ఉంది. దీని హైట్ వచ్చేసి 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా డబుల్ బాడీ కలిగినటువంటి సీతువ పట్టా పుంజు బిల్ల.
బాబా దీని ధర అని చెప్పారు?
6,000.
6,000 రూపాయలకి అయితే చెప్పారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు బాబా?
5,000.
5,000కి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది పట్టా పుంజు బిల్ల. ఈ పెట్ట రంగు వచ్చేసి మనకి రసంగి పెట్టకైతే చెప్పారు. దీని హైట్ అనేది 19 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బాబా చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బాబా ఎంత చెప్పారు? దీని ధర బాబా పెట్ట ధర అని చెప్పారు? ఇది 4,500 అయితే చెప్పారు.
4,500.
బాబా యొక్క నంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది, కావాల్సిన వాళ్ళు అయితే ఫోన్ చేయండి. అదేవిధంగా ఒక కన్ను లేనటువంటి కోడిపుంజు కూడా అయితే ఉంది. ఈ కోడిపుంజును కూడా అయితే బాబా అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 23 దగ్గరగా అయితే ఉంటుంది. 3.5 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు ఎంత ఉంటుంది?
11 నెలలు.
11 నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీనికి ఒక కన్ను అయితే లేదు. దీని ధర వచ్చేసి 11,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. బాబా యొక్క నంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది, కావాల్సిన వాళ్ళైతే బాబాకి ఫోన్ చేయొచ్చు. బాబా నంబర్ చెప్పండి బాబా.
91335288 648.
9133528648. బాబాకి అయితే కాల్ చేయొచ్చు. అదేవిధంగా ప్రతి ఆదివారం కూడా మనకి విజయవాడ మార్కెట్కి కూడా అయితే తీసుకొని వస్తుంటారు. ఫుల్ టాప్ క్వాలిటీ కలిగినటువంటి హెవీ సైజ్ ఉన్నటువంటి కాకినామలు అయితే ఇక్కడ మార్కెట్కి తీసుకొని వచ్చారు బ్రదర్ అయితే. ఇప్పటికే 2-3 సార్లు ప్రతిభ కనపరిచినటువంటి కాకినామలకి అయితే చెప్తున్నారు. ఓన్లీ బ్రీడర్గా పనికొస్తుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 4 నుంచి 5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి 10,000 రూపాయలకైతే చెప్పారు. బ్రదర్ ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు? 8,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్తున్నారు. ఫుల్ డబుల్ బాడీ ఉన్నటువంటి కోడిపుంజు ఇదైతే. ఈ కోడిపుంజును కూడా బ్రదర్ అయితే మార్కెట్కి తీసుకొని వచ్చారు. దీని రంగు వచ్చేసి పాలాబ్రాస్గా అయితే చెప్పారు. హైట్ అనేది 24 దగ్గరగా అయితే ఉంటుంది. ఇది కూడా 4 నుంచి 5 కేజీల మధ్యలో బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. దీని వయసు 2 సంవత్సరాల వరకు అయితే ఉండొచ్చు. ఇది కూడా బ్రీడర్గా టాప్ క్వాలిటీలో ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర కూడా 10,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు. ఒకసారి ఫైనల్గా ఎంతకి ఇస్తారో అడిగితే తెలుసుకుందాం. బ్రదర్ ఫైనల్గా ఎంతకి ఇస్తారు? ఇది 8,000 రూపాయలకే ఫైనల్గా అయితే ఇస్తానని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. ఈ రెండు కోడి పుంజులకి సంబంధించినటువంటి బ్రదర్ యొక్క నంబర్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు అయితే బ్రదర్కి కాల్ చేయొచ్చు. బ్రదర్ నంబర్ చెప్పండి.
8125 6600 85.
8125 6600 85. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు అయితే బ్రదర్కి కాల్ చేయొచ్చు.
ఇక్కడ ఒక నల్లబొట్ల ఈ బ్రదర్ అయితే మరొక కాకిడాగని అయితే తీసుకొని వచ్చారు సేల్కి అయితే. దీని హైట్ అనేది 22 దగ్గరకి అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. అన్న, దీని వయసు ఎంత ఉంటుంది?
15 నెలలు.
15 నెలల వయసు కలిగినటువంటి కోడిపుంజుకి అయితే చెప్పారు. సంక్రాంతికి అయితే చాలా టాప్ క్వాలిటీలో తయారవుతుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర అని చెప్పారన్న?
5,000.
5,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు?
ఫైనల్ రేటే 5,000.
ఫైనల్ రేటే 5,000. ఈ 5,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధరగానే అయితే బ్రదర్ చెప్తున్నారు. మార్కెట్కి అయితే స్వామి అయితే ఒక కోడి పుంజుని అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 22 పైన అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు. దీని వయసు వచ్చేసి 10 నెలలుగానే చెప్పడం జరిగింది. ఒకసారి ప్రతిభ చూపించిందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి 8,000 రూపాయలకి అయితే చెప్పారు. స్వామి, ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు?
6,000 అయితే ఇస్తామన్నా.
6,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. స్వామి నెంబర్ అయితే ఇస్తానని చెప్పారు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కాల్ చేయొచ్చు. నంబర్ చెప్పండి స్వామి. 8978641685. ఇది స్వామి యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు అయితే కాల్ చేయొచ్చు.